సార్, ప్రకృతిలో జరిగేటువంటి అన్ని కూడా ఇవి ఏదో నష్టం కలిగించేటి జరుగుతున్నాయి ప్రకృతిలో, ఇవి విపత్తులని అంటారు. ఇవన్నీ మనకు నష్టం కలిగించేటివే అనేటువంటి భావము ఉండేది సార్ ఒకప్పుడు. కానీ ఇది నష్టం కలిగించేది కాదు, అది తనకు తాను సరి చేసుకుంటుంది అనేటువంటి విషయము బాగా అర్థమైంది సార్. మామూలుగా ఇదేదో మనకు హాని చేయడానికి వస్తున్నాయి ఇవన్నీ, అంటే ఈ హాని చేయడానికి
అమ్మా, ప్రకృతి అంటే భగవంతుడు. భగవంతుడు ఎవరికైనా హాని హాని చేస్తాడు? తల్లి పాలు తాగుతున్న పిల్లవాడిని ఎంత ఆప్యాయంగా నిమురుతూ ఆ పాలు పట్టిస్తుంది, వాడి కడుపు నింపడానికి, వాడిని ఆనందంగా ఉంచడానికి, వాడి ఆకలి తీర్చడానికి. ఆ స్తనాలను వాడు ఆ పాలు తీసు తాగుతూ ఉంటే పులకించిపోతున్నాం. అటువంటి జీవితం కావాలి, పిల్లలు కావాలి, ఆ అనుభూతి పొందాలి జీవితంలో అనే అందరి తపన, తల్లి కావాలి. కానీ ఆ ఎధవ ఆ పాలు తాగుతూ స్తనాలను కొరుకుతాడు. కొంచెం పళ్ళు వచ్చింది, కొరికితే ఏం చేస్తుంది చెప్పు రవి?
దెబ్బేస్తుంది సార్.
ఏస్తుంది ఒకటే కాదు, ఆ బాధ భరించలేక ఆడు ఎంత బాధ పెట్టాడో ఇంత దెబ్బ వేస్తుంది. అప్పుడు ఏడుస్తాడు. ఎందుకు వేసింది? ఆడంటే కోపమా? ఆడంటే ఇష్టం లేదా? ఆడేమన్నా శత్రువా? అర్థమైందా?
అర్థమైంది సార్.
వాడు చేసిన యథో పనికి ఇంత పాలిచ్చి పెంచి పోషిస్తూ ఉంటే ఆవును బాధిస్తాడా తల్లిని? ప్రకృతి వర్షాలు కురిపించి మంచి మంచి పంటలు, సస్యాలు, పళ్ళు, కూరగాయలు ఇన్ని రకాలు ఇస్తూ ఉంటే ఏడతావా తిని పీకిల దాకా శుభ్రంగా అనుభవించక ఆ ప్రకృతిలో ఉన్న చేపల్ని, ఆ కోళ్ళని, మేకల్ని ఎంత హింసిస్తూ ఉంటే ఏం చేస్తా చెప్పు ప్రకృతి తల్లి?
దెబ్బేస్తుంది సార్.
ఎక్కడ హింస పెరిగితే ఇంకక్కడ భరించలేదు.
నువ్వైనా సరే దోమ కుట్టినప్పుడు అలాగే ఉండి భరించుకుంటూ ఉంటావా?
లేదు సార్. గట్టిగా ఒకసారి ఒకసారి గట్టిగా కొట్టడం జరుగుతుంది సార్.
అంతే.
దోమ చనిపోవడం కూడా జరుగుతుంది.
ఆ ఆ తిన్నవాళ్ళే చచ్చిపోయారు ఎంతోమంది అక్కడ. ఇళ్ళు లేక బాధపడే వాళ్ళు ఎంతోమంది అయిపోయారు. దుఃఖం అయిపోయింది జీవితం అంతా. వాటికి హింస చూపించారు, వీళ్ళు దుఃఖపడ్డారు. ఏ ప్రాంతంలో ఎక్కువ ఈ భరించలేనిపోతే అక్కడ. ఇప్పుడు నీకు చేతి మీద కొడితే చేతి మీద దెబ్బేస్తావు, కాలు మీద కొడితే
కాలు మీద దెబ్బ అవేం సార్.
అంతేగాని చేతి మీద ఏరుగా. ఇప్పుడు జపాన్లో ఎక్కువైంది హింస, జపాన్లో సర్దుకుంది. చైనాలో ఎక్కువ అయితే
చైనాలో సర్దుకుంటుంది,
సర్దుకుంటుంది, అమెరికాలో ఎక్కువ అయితే
అమెరికాలో సర్దుకుంటుంది
అంతే, ఆఫ్రికాలో ఎక్కువ అయితే ఆఫ్రికా సర్దుకుంటుంది. ఎక్కడ ఎక్కువ అయితే అక్కడ సర్దుకుంటుంది. ప్రకృతిని అర్థం చేసుకోండి, ప్రకృతి గొప్పతనాన్ని. అర్థమైందమ్మా?
సార్. అర్థమైంది సార్.
మనం అంతా ఎదగాలి బాబు మాస్టర్ లాగా. కోట్ల మందిలో కొద్ది మంది అమ్మా. నేను అందుకే అంటూ ఉంటాను, మన టీంలోకి వచ్చేవాళ్ళు కానీ, భీమవరం వచ్చేవాళ్ళు కానీ, మూడు రోజుల క్లాసులు కట్టుకొని సామాన్యులు కాదమ్మా. పత్రి గారు ఇచ్చినటువంటి అసలైన జ్ఞానం పొందాలి అంటే మన జూమ్లోకి రావాల్సిందే ఎవరైనా సరే.
అవును
అవునా?
అవును సార్, ఖచ్చితంగా సార్. పత్రి గారు ఇచ్చిన ఆ జ్ఞానం పూర్తిగా అర్థం కావాలి అంటే సరిగా రావాల్సిందే సార్.
ఎంతసేపు ప్రతి ఒక్కడు ఏం చెప్తాడంటే ధ్యానం చేయి లాభం అవుతుందని చెప్తాడు. నీలో లోపం సరి చేసుకోమని ఎవడు చెప్పడే. నీ ఎదవ పనులు మాను అని చెప్పి చెప్పడే. నువ్వు తప్పులు సరి చేసుకో అని చెప్పడే. మాంసం తినద్దు అని చెప్పడానికి కూడా మొహమాట. ఎందుకండి వాళ్ళందరూ వాళ్ళే ధ్యానం చేస్తే వాళ్ళే మానేస్తారండి అంటారు. అవునా? మీరు ధ్యాన ప్రచారానికి వెళ్ళేటప్పుడు కొన్ని చోట్ల అవి కూడా ఎదురవుతారండి.
అవును సార్, చెప్తారు సార్.
ఎందుకు మనం వెళ్దాం?
ఆడు ఎన్నాడో చచ్చాడో నాకు అనవసరం, చెప్పి ఖచ్చితంగా చెప్పి తీరుతాను. పోతే పోనీ, వాళ్ళు నన్ను పిలవపోతే పిలవపోతారు. ఇప్పుడు నాకేమైనా కరువు వచ్చిందా?
ఏం లేదు సార్.
ఇతర రాష్ట్రాల నుంచి కూడా పిలుస్తున్నాడు. ఇంకా ఇక్కడ నేను తిరిగినట్టుగా అక్కడ కూడా తిరిగితే మనకి ఎంతో క్రేజ్ వస్తుంది. ఇలాంటి క్లాసులు అక్కడ ఆర్గనైజ్ చేయాలని ఇప్పుడు నేను వెళ్ళిన చోట్ల వాళ్ళు కూడా చాలా మందిలో ఉంది అభిప్రాయం. వస్తుంది, అక్కడ కూడా ఒక అవకాశం వస్తుంది. నెలలో ఇక్కడ ఎలా చెప్తున్నామో అక్కడ కూడా అలాంటి అవకాశం వస్తుంది, ఏదో రాష్ట్రంలో వస్తుంది. నేను ఇండోర్ వెళ్తే ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చారు అక్కడ. వస్తారు అలా. ఇండోర్లో వాళ్ళు తక్కువే వచ్చారు, భీమవరంలో భీమవరం వాళ్ళు తక్కువే వస్తారు. భీమవరం వాళ్ళు ఎక్కడ నీకు ఏమైనా కనపడతారా అక్కడ?
తక్కువ సార్. తక్కువ.
తక్కువ కాదు, అసలు ఎక్కడ ఉన్నారు?
ఒకరిద్దరు ఒకరిద్దరు వస్తారు సార్.
అది ఇదే పరిస్థితి అన్ని చోట్ల ఉంటుంది బాబు.